వీడియోస్ తీయొద్దు అంటే అక్కడ కాకుండా బయటికి వచ్చేసిన తర్వాత నేను వీడియో తీస్తున్నాను. అడిగి చేస్తానండి. ఇక్కడ వాళ్ళు ఏమీ రెస్ట్రిక్ట్ చేయలేదు, పర్వాలేదు మేడం అన్నారు. ఇక్కడ క్షణం అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్ టెంపుల్స్ని మాడిఫై చేసిన తర్వాత ఎలా ఉంటుంది, ముందు ఎలా ఉండేది అనేది ఒక్కసారి చూద్దామని ఇక్కడికి వచ్చాము. ఎంత బాగుందండి. మనం పొద్దున లేస్తే బోలెడు ఖర్చు పెడతాం, కానీ మన రూపాయి ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటూ ఉంటాం. ఇలాంటి చోటకి ఖచ్చితంగా వస్తుందండి నేను అనుకోవడం. ఎంత బాగా చేశారో టెంపుల్ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇది అహోబిలం కింద దిగువ నరసింహ క్షేత్రం అనమాట. ఇక్కడికి వచ్చాము. అమ్మో కోతులైతే చాలా ఉన్నాయండి. నాకు చాలా భయం కోతులంటే. కాకపోతే మీదకి రావట్లేదు, చేతిలో ఏమున్నా ఏం పట్టించుకోవట్లేదు అవి. చాలా భయంగా అనిపించింది కానీ కోతులు. కొంచెం ఇలా టెంపుల్స్ ఇవి తిరగడంతో త్రోట్ కొంచెం ఇబ్బందిగా ఉంది, ఏమీ అనుకోవద్దు. చూసి దర్ దండం పెట్టుకుంటారు, దర్శనం చేసుకుంటారు బయటైనా అనేసి ఇక్కడ ఒక ten minutes, just for ten minutes వస్తున్నా, లైవ్ పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగువ నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళిపోతాము. దిగువ నరసింహస్వామి దగ్గర ఉన్నాం. అరవకూడదు అట్లా. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదండి ఇలా క్షేత్ర దర్శనాలు చేసుకుంటూ ఉంటే. ఉండాలి మధ్యలో మా మార్పు, చిన్న చిన్న ఊళ్ళు ఇట్లా తిరుగుతూ ఉండాలి మనకు అందుబాటులో ఉన్న ఊళ్ళు. మేము నిన్న మహానంది వెళ్ళామండి. రాత్రి మహానంది, నిన్న మధ్యాహ్నం మహానంది, నిన్న సాయంత్రానికి యాగంటి వచ్చేసాము. ఇవాళ మార్నింగ్ మళ్ళీ యాగంటి దర్శనం చేసుకొని ఇదిగో ఇప్పుడు అహోబిలంలో ఉన్నాము. అహోబిలం దిగువ నరసింహ క్షేత్రం ఈయన దగ్గర దర్శనం అయిపోయింది. టెంపుల్ కూడా క్లోజ్ చేసేసారు ఇప్పుడే. మేము దర్శనం చేసుకుని వచ్చాము. అదిగోండి కోతి చూడండి ఎలా చూస్తుందో.
అమ్మా నానా నేను స్క్రీన్ రాదున్నాయి.
నాన్న దగ్గరికి వెళ్ళి
నానా నానా ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
ఏమైంది? వెహికల్ తీసుకెళ్ళిపోవా? వెహికల్ అయితే ఇటు ఉంది మరి.
అక్కడ రాదు కావాలి, అక్కడ
రాయి కావాలి. అవునండి. సరే అండి. సార్ వెహికల్ తీసుకున్నట్టు మీరు కూడా వచ్చేయండి, లేకపోతే సార్ మీరు కూడా వచ్చేయండి. అటు వచ్చేసి మరి
అహోబిలం ఎగు దిగువ నరసింహస్వామి క్షేత్రం,
పైకి వెళ్ళండి.
ఎగువ నరసింహస్వామి క్షేత్రానికి వెళ్దాము, బయలుదేరుతున్నాం.
ఎంతో అదృష్టం ఉండాలండి ఇట్లా రావాలి అంటే అవకాశం. అదృష్టం కాదు కానీ మన మహానుభావుడు తండ్రి భగవంతుడు స్వామివారు. ఎగువ నరసింహస్వామి క్షేత్రం అహోబిలం. కెమెరామెన్ గాయత్రితో విష్ణువర్ధన్, రాజశ్యామల. అదిగోండి మన తండ్రి. శ్యామల పదమా
ఐదు వందలు చిల్లర ఉందా?
దా. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు మాత్రం మనం కార్లో వెళ్ళిపోదాము ఎగువ నరసింహస్వామి క్షేత్రానికి. నా ఫోన్లో ఎక్కువ ఛార్జింగ్ లేదండి, ఇలా వీడియోలు తీస్తూ పెడుతున్నాను. నిన్న మహానంది వీడియో పెట్టాను, చిన్న షార్ట్ వీడియో.
అమ్మా అసలు అది కోచి అది
అమ్మా కోతి అక్కడ ఆగిపోయింది. అదిగో అదిగో అది చూడు, ఏదో తింటుంది. మనం ఆగామంటే మన దగ్గర ఏదో ఉందనుకుంటుందమ్మా. నా హ్యాండ్ బ్యాగ్లో జంతికలు ఉన్నాయి కదా, ఇందాక కొన్ని కోతులకు పెట్టేసాం కదా, కొంచెమే ఉన్నాయి. అదిగోండి దిగువ నరసింహస్వామి క్షేత్రం అహోబిలం. అహోబిలం మఠం నలభై ఐదవ జిఆర్ శతాభిషేక మహోత్సవం రెండు వేల ఆరులో జరిగిందిటండి. ఇది రెండు వేల ఇరవై మూడులో మొన్న
నాన్న ఏది?
దాన్ని ప్రక్షాళన చేశారనేసి అంటున్నారు.
అమ్మా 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 నాన్న ఏది?
నాన్న వెనకాల ఉన్నారమ్మా, వస్తున్నారు. అమ్మో
ఏమన్నా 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 పెడదాని వచ్చింటది. అయ్యి పా.
వద్దు, ఇప్పుడు ఇది వెంట పడుతుంది.
కావాలి ఇక్కడే. నడుచున్నా నడుచు
అదిగో నాన్న అక్కడ ఉన్నారు, వస్తారు ఉండు శ్యామల.
నడుచున్నా నడుచు నడుచు.
నడుద్దాం ఉండవే నాన్న. అదిగో
ఇక్కడే కావాలి, యాలు యాలు కావాలి నాకు, యాలే కావాలి
రాళ్ళే కావాలి అంటే తీయకూడదు అట్లా,
నాకు, యాలే చెప్పు, యాలే
రాళ్ళే వద్దు.
యాలే కావాలి.
డాడీ కావాలి,
దానికి నేనే కావాలి.
డాడీ కావాలి, డాడీ
ఏయ్
ఐస్ క్రీమ్ తింటావా?
మాట్లాడాలి.
నా దగ్గర ఏం లేవు అమ్మా,
హాయ్
కావాలి,
నా దగ్గర ఏం లేవు తల్లి.
ఇక్కడే కావాలి నాకు,
అయ్యా ఆవును టిప్స్ దగ్గర మీరు దేవస్థానంలో
నాకు ఇక్కడే కావాలి. నాకు కేక్ ఉంటావా?
సరే పో, సర్లే
దిగువ అహోబిల క్షేత్రం.
దేవస్థానం టెంపుల్ ఇదే.
అక్కడ ముష్టి వాళ్ళకి, అదే నారాయణులకి డబ్బులు ఇవ్వడానికి వెళ్ళారు. ఆగు శ్యామల, తల మీద నుంచి ఎందుకు తీసావు శ్యామల? చేతిలో ఉంటే పాడైపోతుంది ఇది.
అమ్మా
ఇదిగోండి మా పాప ఎంత చక్కగా రెడీ చేశానో. చిన్న సైజు కోతి పిల్లలా రెడీ అయింది. ఆఖరికి అవి పీకేసుకుని ఇవి పీకేసుకుని
ఇక్కడ కింద కూర్చుంటా.
మనం అటు వెళ్ళిపోదాము. నాన్న వస్తున్నారు, ఉండవే బాబు.
ఇక్కడే ఇక్కడే కావాలి. కాలు గుచ్చుకుంది.
గుచ్చుకోదు అట.
నానా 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 నానా
ఇదేనా
ఇది వెంటబడుతుంది, ఇది వెంటబడుతుంది.
ఏం పడదు, మనం వెళ్తాం చెప్పి
నానా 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 ఐస్ క్రీమ్ ఇవ్వలేరు.
ఐస్ క్రీమ్ తినకూడదుగా. అమ్మో గుడికి వచ్చిన ఐస్ క్రీమ్ తింటే గోవింద ఊరుకుంటాడు మనం?
ఆడుకుంటారా?
ఊరుకోడు. అమ్మో గోవింద ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు అని కేకలేస్తారు. ఏదమ్మా ఏంది
అమ్మా బొమ్మ కొనుక్కుంటావా?
బొమ్మలు?
బొమ్మ కొనుక్కుంటావా?
నీకు వెళ్ళిన గుడి దగ్గర వెళ్ళాక బొమ్మలు కొనాలంటే కష్టం అమ్మా. ఓ హనుమాన్ కొనుక్కున్నావా రాత్రి పొద్దున?
కొనుక్కుంటావు.
ఎక్కడుంది హనుమాను?
కాడు ఉంది.
చల్లగా వాతావరణం.
కార్లో ఉంది కదా. అమ్మ తగిలిందా?
తగిలింది.
అయ్యో చూసుకోవాలి కదమ్మా, చూసుకోవాలి కదా.
ఎందుకు పెట్టాను?
అదిగోండి కోతులు, ఎన్ని కోతులు.
అమ్మో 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 నక్కేసింది చాలా నక్కేసి. ముందరే ముందరే
అమ్మా ఇప్పుడు మనం ఎటు వెళ్తున్నాము?
అదేదో అటే వచ్చేవాళ్ళం కదా. ఒక పని జరుగుతుంటే నాలుగు అడ్డాలు చెప్తారు భలే. ఆయన అన్నారు ఇటు వచ్చేసి సరిపోయింది, తిన్నాక నడవకుండా ఏం పని అవుతుంది?
ఒసేయ్!
ఏం చెయ్యవే, ఏం చేస్తే
ఆర్యవైశ్య నిత్య అన్నదాన సత్రం.
తమ్ముడు నడుస్తావా? నడవద్దా? మీద ఎక్కుతావా?
ఇది షార్ట్ తీసుకుంటా.
షోల్డర్స్ మీద కూర్చుంటా?
<laughs>
ఇన్నిసార్లు ఎత్తుకుంటే
దిగువ నారసింహ క్షేత్రము అహోబిలం.
నడుస్తావా?
రెండు వేల తొమ్మిదిలో వచ్చాము, దర్శనం అవ్వలేదు అప్పుడు. మళ్ళీ ఎన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చాము. బ్రహ్మాండమైన దర్శనం. మంచి కీర్తన సమర్పిస్తే పువ్వులు స్వామివారి దగ్గర గంధము ఇచ్చారు. తీసుకుని మరి ఈయన ఎక్కడికో తీసుకెళ్తున్నారండి. Temple route map, భోజనశాల.
కౌ కౌలు
బ్రాహ్మణ్స్ కదా వాళ్ళు, బ్రాహ్మణ్సా?
అవునండి.
సత్యనారాయణ సార్
అమ్మా వెళ్దామా?
బ్రాహ్మణ్స్
గాయత్రి బా
అది మన ఫోన్ మిస్ అయింది, ఆడ ఫుల్ ఉంది.
మీరు చేయరా? అటు వెళ్తారా? సరే, thank you చెప్పు, నమస్కారం చెప్పు అంకుల్కి.
మనకు కావాల్సింది ఒక రిప్రజెంట్ చేసి ఫోను వాళ్ళు బుకింగ్ అయ్యాయి.
నమస్ నమస్కారం చెప్పు, నమస్కారం, నమస్ Thank you అని చెప్పు.
నమస్కారం.
జస్ట్ ఒకరు మాట్లాడంగా మళ్ళీ మళ్ళీ రిటర్న్ రెండు మాట ఫోన్ చేయలేకపోయినా అది మిస్ అయ్యి వాళ్ళకి పోయింది. ముప్పై రూములు రెండు రూములు అనవసరం. ఇట్లా మళ్ళీ మేడం పేరు కొంచెం పేరు చెప్పుకోవాలి.
విష్ణువర్ధన్ అండి, విష్ణువర్ధన్.
ఆగమ్మా.
వెళ్దాము, రాసుకుని వెళ్ళాలి, రాసి వెళ్ళాలి.
కౌండిన్యస, కౌండిన్యస, కౌండిన్యస.
గోత్రం
సైకిల్, అదిగో సైకిల్.
సైకిల్ నీకు కావాల్సింది నీకు కనిపిస్తుంది.
ఏ ఊరు?
హైదరాబాద్ అండి.
చూడు అమ్మా, కొంచెం
మీరిద్దరేనా?
అవునండి.
నడవాలమ్మా, నువ్వు ఇంత దూరం ఎక్కితే కష్టం.
నీ కడుపు నొప్పొస్తుంది.
నడవకుండా ఏదో ఒకటి చెప్తుంది.
నీకు
పోండి అటు పోయి అలా చేతులు కడుక్కొని పోవచ్చు. వాష్ బేసిన్లు ఉన్నాయి.
అక్క అహోబిలం వచ్చామక్క, కింద అహోబిలంలో ఉన్నాం.
నేను నవంబర్లో
భోజనానికి వెళ్తున్నాం.
పదమూడు పద్నాలుగు పదహైదు
ఇక్కడికి లైవ్ ఆపేస్తున్నాను. Bye bye.
నేను వెళ్ళాను.